రాయి ఫస్ట్ కార్లో దొరుకుతుంది, 5 కార్లు.
రేపు రేపు రేపు
ఎక్కడికి
రేపు రేపు
ఇటుకా
అలా ఎద్దులారి అన్న.
ఈరుండేనా? గరికపాటి సత్యదేవా
నా మూలధనం చేస్తాను.
లైవ్ చేస్తే పట్టేనా ఏం కదా
ఏముంది పోదామన్నా పోదామా బండి ఏమి యాదేవాలను మిస్సగా పెట్టినావన్నీ
నామాలు ఘనంగా పెట్టినవే, ఫుల్లానే పెట్టేది.
వాతలు మంచిదే.
ధర్మే మంచిది.
మంచిది. అప్పుడు కేటగిరీలో మనం దొరకలలో
బగ్గి కొట్టినది అదే
గబ్బూర్లో కూడా బాగా, గబ్బూర్లో
కొద్దిగా ఆరోగ్యం చెడిపోయి
అది రైట్ సైడ్ వేసింది.
2 వల్ల పోతాయి.
రంగస్వామి రెడ్డి నాయన.
శ్రీరాపురాన్ని కూడా బాగా అవుతాయి.
మీవి 2 2 వల్ల పోతాయి, ఈయనది 2 2 వల్ల పోతాయి. ఈయన కూడా పోతాయిలే, ఒకసారి ట్రై చేయి.
వాకపల్లి ఆ టైంలో బాగున్నాయి. మీ పొలాలు కుదిరించుకో, పొలాలు మార్చి కాదు.
ఈ యొక్క సీనియర్ విభాగానికి రెండో బహుమతిగా 40,116 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ గోకులమూడి శివరామకృష్ణారెడ్డి గారు, కాంట్రాక్టర్ సన్నాఫ్ సుబ్బారెడ్డి పెద్దారెడ్డి వారు ఎక్కడున్నా అందుబాటులోకి రావాలి. వారి చేతుల మీదుగా ఈ జత యజమాని శాలువతో సన్మానించి పోటీకి ప్రారంభించవలసిందిగా కమిటీ వారి విజ్ఞప్తి. గోకులమూడి శివరామకృష్ణారెడ్డి గారు, కాంట్రాక్టర్ సన్నాఫ్ సుబ్బారెడ్డి పెద్దారెడ్డి వారి చేతుల మీదుగా ఈ జతను పోటీకి ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇదో ఈడ అన్నాడు చూడు నీకు ఆయన. నువ్వు ఏడంటే అన్న ఉండేది, తల్లి ఏడంటే పిల్లల అన్నీ అంటాడు చూడు.
ఎవరిని పెట్టేశారో ఏమో.
మా వాడు ఉన్నాడు ఇన్నే రమణ్ గాడు కూడా ఆడెవరు ఉన్నాడు? కురుస్వామి ఉన్నాడా? ఇక్కడ కూర్చుందిరా బాబా నువ్వు. నేను ఏదో
రెస్పెక్ట్ ఈ బావగారికి.
అంటే ఇంతసేపు నాకు కళ్ళ నొప్పులు పోయినాయి, అందుకే ఇచ్చాను ఆయన కొంచెం
నొప్పులు వచ్చినాయి అప్పుడే.
ఏం మా బావ 10 సంవత్సరాలు పెద్దోడు నేను.
10 సంవత్సరాలు పెద్ద అయితే బాగా మరదవుతాడు, బాగా అవుతాడా?
ఏం లేదు గాడి చూసి పిల్లలు ఉన్నారు చూసేయాలి ఏమన్నా నీళ్ళు అనుకుని వచ్చాం, నీళ్ళు అనుకుని వచ్చాం.
ఏమరుస్తావు నువ్వు? నువ్వు యాక్సిడెంట్ ఉంటుంది అలా
నడుస్తాను, నడిపిస్తాను.
ఇక్కడ
బాగా చెడు
ఈ యొక్క సీనియర్ విభాగానికి రెండో బహుమతిగా 40,116 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ గోగులమూడి శివరామకృష్ణారెడ్డి గారు కాంట్రాక్టర్ సన్నప్ సుబ్బారెడ్డి పెద్దారెడ్డి వారు అందుబాటులోకి రావాలి. వారి చేతుల మీదుగా ఈ జతను పోటీకి ప్రారంభించవలసిందిగా కమిటీ వారి విజ్ఞప్తి.
అసలు ఎక్కింటే
ఈ సాంబా ఛానల్కి వచ్చిన పందానికి, సాంబా ఛానల్కి వచ్చిన పందానికి
కామెంట్ చూసి చదువుతున్నాను.
అది మనకేం తెలుసు లేకుంటే.
సాంబ జాతరలో పని కూడా
నా మొత్తం 10 జతలు అన్న మొత్తం వచ్చేసి.
ఈ జతను పోటీకి ప్రారంభించడానికి గొట్టం సూర్యనారాయణ రెడ్డి గారు అందుబాటులోకి రావాలి. వారి చేతుల మీదుగా జత యజమానికి శాలువాతో సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
మళ్ళీ
కొత్తూరు
ఇదే పని అయిపోయింది.
ధర్మ అది
తమ్ముడు ఒక కుర్చీ తెచ్చానా నీకు?
కట్టాడు ఈరోజు.
ఎవరు ఫస్ట్ అడుగు.
సెకండ్ మూడో జరుగుతుంది ఆడ
నేనేనా
20
సీనియర్ అదే కదా.
యాడికి యాడికి 20. ఏ ఊరికి పోయింది అయ్యే?
ఇదో లింగాలంగా ఉందా?
లింగాల అది బురద పడ్డది, గట్టే పోతుంది, ఇంత పోతుంది, ఇంత పోతుంది కాలు గట్టి చేతి నడితేనే.
అలా సుబ్రహ్మణ్య రెడీనా? దాత యజమాని గౌరవనీయులు కోటం సూర్యనారాయణ రెడ్డి గారు దాత యజమాని శాలువాతో సన్మానించి మేమంటూ బహుకరిస్తా ఉన్నారు. అలా ఒకసారి క్లాస్ గట్టిగా. కోటం సూర్యనారాయణ రెడ్డి గారు జత యజమానికి శాలువాతో సన్మానించి మేమంటూ బహుకరిస్తా ఉన్నారు. ఒక్కసారి మీ ఘనమైన క్లాస్ గట్టిగా. ఏందబ్బా సిగ్గుపడుతున్నట్టుంది జనాలు.
ఇంటికి పోయితే లేడు.
ఎండ ఎండ రాస్తే కదా.
బాగానే ఇల్లు ఇచ్చిన తెలంగాణ
తెలంగాణ నుంచి రాయలసీమ వచ్చినాను, నంద్యాల వచ్చినాను.
అలా రెడీ కావాలా మరి?
మా బావ వద్దానే.
నాకనే చెప్తాను బాగా.
చెప్పు చందు. బావ వద్దంటే
నాకేం అవసరం చూడు.
నీవే అనుకున్నావు.
ఆడ రాయవారం కాడ ఎవరు ఉండాలే, ఎవరు పోయినా పనికి
గురుగాలకు చెప్తాను
బొట్టం సూర్యనారాయణ రెడ్డి గారు తలపాగా బిగించి పగ్గాలు చేత బట్టి కరోనా బట్టి వారి సువర్ణ హస్తాల చేత ఈ జతను పోటీకి ప్రారంభిస్తా ఉన్నారు.
కమ్మనితో
మార్పు లేవు.
అయితే
ఇంకా ఆకుపచ్చది పెట్టంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే. వచ్చే సంవత్సరం 1,00,000 రూపాయలు నీ అకౌంట్ లో పడతాయి కాసిన ఆశీస్సులు మరి. ఆహా చెప్పాలా సార్, సరిపోయినాయి. ఫస్ట్ 1,00,000 రూపాయలు ఇచ్చినట్టే ఇంకా. ఆహా వచ్చే సంవత్సరం 1,00,000 రూపాయలు మీకు సీనియర్ గా. ఆహా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద రెండో జతగా పోటీలో కొనసాగుతున్న యజమాని చిరునామా.
తెలుసు ఎంత చూడు,
టైం స్కోర్ రిలీజ్. మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. కుడి కింద పేరు సాంబా, ఎడమ కింద పేరు ధర్మ. సాంబా ధర్మ కాంబినేషన్ లో రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి. Score release. రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 60 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
60 సెకండ్లు ఉన్నాయి.
ఆ తదుపరి టి రామసుబ్బారెడ్డి హుస్సేనాపురం సిద్ధంగా ఉండాలి. మరి ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 60,116 రూపాయలు స్వాగతం చేసిన వారు డాక్టర్ చప్పల్లి కనకదుర్గ వైభవ్ కిషోర్ శేఖర్ రెడ్డి గారు. సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి చివరి వరకు కూడా పోరాటం చేయాలి. మరి నువ్వా నేనా?
Time score release. మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 45 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలు కొనసాగుతున్నవి. ధర్మ సాంబా కాంబినేషన్ లో కుడివైపు గిత్త పేరు సాంబా, ఎడమవైపు గిత్త పేరు ధర్మ. రెండో బహుమతిగా 40,116 రూపాయలు స్పాన్సర్ చేసేవారు శ్రీ గోగులమడి శివరామకృష్ణారెడ్డి గారు, కాంట్రాక్టర్ సన్నా సుబ్బారెడ్డి పెద్దాడి వారి చేతుల మీదుగా రెండో బహుమతిగా 40,116 రూపాయలు. ఈ యొక్క సీనియర్ విభాగానికి ప్రదర్శన నిమిత్తం కోర్టులో ట్రాక్టర్ను స్పాన్సర్ చేసిన వారు అంగిరేకుల పుల్లరాజు గొప్పూరు వారు ట్రాక్టర్ను స్పాన్సర్ చేశారు.
బాగా కదా
టైం స్కోర్ రిలీజ్.
కూల్ పోతుంది, కూల్ ఎక్కువ ఉంది మళ్ళీ ఫోన్ ఎత్తి.
నాలుగవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద కాంబినేషన్ లో కొనసాగుతున్నవి. వెల్లూరు డ్యాన్స్ పోయి వేస్తున్నాడు అబ్బా, కొలుకుతున్నాడు.
వీడియో
మూడో బహుమతిగా 30,116 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ గొలమారి శ్రీనివాసరెడ్డి గారు, మార్కాపురం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సన్నాపు వెంకటస్వామి రెడ్డి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త, తూర్పు వీధి మార్కాపురం, మరియు శ్రీ గుంటగ పాపిరెడ్డి గారు, సన్న పాపిరెడ్డి, తూర్పు వీధి మార్కాపురం వారి సంయుక్తంగా ఆ యొక్క మూడో బహుమతి 30,116 రూపాయలు స్పాన్సర్ చేశారు. ఒక్క అక్షరం తగ్గుతేనే
ఆడికి అన్ని
చివరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ ఉన్నాయి. మరి టైం స్కోర్ ఐదో రౌండ్ అనగా 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 54 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. నాలుగో బహుమతిగా 20,116 రూపాయలు స్పాన్సర్ చేసేవారు లోతల్ కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ ఫణీంద్రారెడ్డి శ్వేత గారు, ఎన్ఎస్ నగర్ మార్కాపురం వారి చేతుల మీదుగా నాలుగో బహుమతిగా 20,116 రూపాయలు. పోరాట చేయాల చివరి వరకు కూడా. మొదటి బహుమతి 60,116 రూపాయలు. కౌంటింగ్ లో సెకండ్లు తేడా వస్తే నోట్ల కట్టాలు తగ్గుతాయి. చూడాలి మరి. అది కేకంటే రావాలా 3.
అన్నా.
Time score release. ఆరో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
ఆయన కేకేస్తే వీళ్ళు కేకేస్తారు, ఆయన కేకేయాల్సి వస్తుంది సైడ్ కలర్ కేకేస్తారు.
ఐదో బహుమతిగా 10,116 రూపాయలు స్పాన్సర్ చేసేవారు బొయిగొల్ల గంగయ్య గారు, సన్నపు కోటయ్య, నిగ్రంపల్లి వారు. ఐదో బహుమతిగా 10,116 రూపాయలు స్పాన్సర్ చేశారు. నీకు సమయం 10 నిమిషాలు పూర్తయినది.
లైన్ పూర్తిగా క్రాస్ కావాలి. 7వ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ధర్మ సాంబ కాంబినేషన్ లో ఆ తదుపరి మూడో జత వారు ఎం రామసుబ్బారెడ్డి, టి హుసేనాపురం సిద్ధంగా రావాలా. నాలుగు జత వారు శ్రీ మునీశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ బోస్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా సిద్ధంగా ఉండాలా. ఆరో బహుమతిగా మారంరెడ్డి వెంకటరెడ్డి గారు, సన్నాపి వెంకటనారాయణ రెడ్డి, వేణిగల గ్రామం, పెద్దారి మండలం, ప్రకాశం జిల్లా వారు ఆరో బహుమతిగా 5,116 రూపాయలు స్పాన్సర్ చేశారు.
అన్నా ధర్మ సాంబా అన్నా. అన్నా.
8వ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 49 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు, కానీ గ్యారంటీ లేదు. వెనక హేమ ఏమీలు ఉన్నారు ఇంకా.
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి ప్రదర్శన నిమిత్తం కోర్టులో ట్రాక్టర్ను స్వాగతం చేసిన వారు అంగిరేకుల పుల్లరాజు గొబ్బురు వారు ట్రాక్టర్ను అందుబాటులో చేశారు కోర్టు మెయింటెనెన్స్ నిమిత్తం. టైం స్కోర్ 9వ రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మీరు ఈ రౌండ్ లో 49 అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అలా నీళ్లు ఎద్దు మళ్ళీ పోయేద్దన్నా, అటు ఉన్నప్పుడు పోయండి, గ్రౌండ్ లోపల నీళ్లు పనిచేద్దన్నా, తర్వాత జతకి ఇబ్బంది అవుతుంది. వాతావరణం కరెక్ట్ లేదు, సహకరించండి. నీకు సమయం 5 నిమిషాలు మాత్రమే. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నవి. బ్యాచ్ చిన్నది కాదు అది. నీకు సమయం 4 నిమిషాలు మాత్రమే. టైం స్కోర్ 10వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకొని 11వ రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి రెండవ జతగా 12వ రౌండ్ లో కొనసాగుతున్నవి. 11వ రౌండ్.
పోయే రౌండ్ 11. ధర్మ సాంబా కాంబినేషన్ లో 11వ రౌండ్ లో కొనసాగుతున్నవి. సమయం 3 నిమిషాలు మాత్రమే. చివరి వరకు కూడా పోరాటం చెయ్యాలి మరి. మొదటి బహుమతి అంటే 60,116 రూపాయలు.
Time score release.
11వ రౌండ్ అనగా 2200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకొని 12వ రౌండ్ లో కొనసాగుతున్నవి. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వద్ద రెండవ జతగా పోటీలో కొనసాగుతున్నవి. ఎం రామసుబ్బారెడ్డి, టి హుసేనాపురం రావాలి అందుబాటులోకి. అన్నా సహకరించండి అన్న, వాతావరణం బాగలేదు, తొందర చేయాలి మరి.
నీకు సమయం 1 నిమిషం మాత్రమే. 40 సెకండ్లు. 30 సెకండ్లు. Time score.
20 సెకండ్లు. 12వ రౌండ్ అనగా 2400 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నవి. 10 సెకండ్లు. 5. సమయం పూర్తయినది.
అదేంటే ఇంకా అక్కడ నోటికి గాలి రాయి జరిగింది. పచ్చ పసలు అంటాయి.
పద్దోని
4 నిమిషాలు, 4 నిమిషాలు పోయింది. 3 నిమిషాలు
సరిపోయింది వాడు.
ఆడికి సరిపోయి లాస్ట్ కాడి కాబట్టి ఇటు చేసిండు అంతే. అది ఇద్దరు అవి సరిపోయినాయి.
డ్రాలో రెండవ జతగా శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 200 కోట్లు పొడవులు 12 రౌండ్లు తిరిగి 13వ రౌండ్లో 19 అడుగుల దూరంతో 2419 అడుగుల దూరం లాగి రెండవ జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నవి. 2419 అడుగుల దూరం లాగి రెండవ జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నవి.